జాఫర్పల్లిలో ఎకో పార్కు ఏర్పాటుకు సన్నాహాలు. పరిగి ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా మారుస్తామన్న ఎమ్మెల్యే. ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా మార్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా కృషి చేస్తామని స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం జాఫర్పల్లిలో 140 ఎకరాల్లో ఎకో పార్కు ఏర్పాటుకు సన్నాహాలు సిద్ధం చేశారు. హెచ్ఎండిఏ అధికారులు పరిగి పరిసర ప్రాంతాల్లో స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి హెచ్ఎండిఏ అధికారులు పర్యటించారు. హెచ్ఎండిఏ పరిధిలోని జాఫర్పల్లి పార్కు, లక్నపూర్ ప్రాజెక్టు వద్ద పార్కులు సుందరీకరణతో పాటు పరిగి పట్టణంలోని కొత్త చెరువులకు మినీ ట్యాంక్ బండుగా ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు పంపిమని ఆయన తెలిపారు.
డ్యామ్ ఒకటి, ఇంకొకటి కొత్త కుంట కూడా మేము ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ఈ రెండు చెరువులని మేము దాన్ని బ్యూటిఫికేషన్ కోసం తీసుకుంటున్నాము. దాంట్లో భాగంగా దీంట్లో మనకి గజీబోలు ప్లస్ ఇంకొకటి వాకింగ్ ట్రాక్, సైక్లింగ్, మన వీలైన చోట రైలింగ్, మనకి లేక్ సైడ్ రైలింగ్, ప్లస్ చుట్టూ కూడా ఫెన్సింగ్, చుట్టూ మినీ ట్యాంక్ బండ్ లాగా మనం తయారు చేయబోతున్నాం దీన్ని. అందుకోసం మేము ప్రపోజల్స్ అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నాము. త్వరలోనే ఎస్టిమేట్ ప్రిపేర్ చేసి దాన్ని శాంక్షన్ తీసుకుంటాం. జాఫర్పల్లిలో కూడా మనకి ఎకో పార్కు 144 ఎకరాలు ఉంది. అది ఈరోజు మేము విజిట్ చేయడం జరిగింది. దాన్ని కూడా సర్వే చేయించి ఎక్కడెక్కడ ఏమేమి మనము ప్రొవైడ్ చేయగలుగుతాం, దాంట్లో ఒక పార్కుగా పూర్తి పార్కుగా ఎలా చేయగలుగుతామో చూసి దాంట్లో కాంపోనెంట్స్ ఇన్కార్పొరేట్ చేసి దాన్ని కూడా ప్లాన్ మనము ప్రిపేర్ చేసి శాంక్షన్ తీసుకుంటాము. అతి త్వరలోనే అది కూడా మేము శాంక్షన్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేస్తాం.
లేక్ బ్యూటిఫికేషన్, చెరువుల సుందరీకరణ కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, మన టూరిజం మినిస్టర్ గారితో నేను మాట్లాడి నిన్న కమిషనర్ హెచ్ఎండిఏ గారికి నేను ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది. మన పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి కొత్తకుంట చెరువు, లక్నాపూర్ చెరువు, అదేవిధంగా జాఫర్పల్లి అర్బన్ పార్క్ 144 ఎకరాల్లో విస్తీర్ణంలో ఉంది. ఈ మూడు కూడా పరిగి పట్టణానికి హైదరాబాద్ నుంచి కూడా టూరిస్ట్ వచ్చే విధంగా చేసి మన నియోజకవర్గ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం తయారు చేయాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా కొంతమంది నిరుద్యోగ యువకులకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఉద్యోగాలు లభించే విధంగా ఈ యొక్క టూరిజం మూలంగా అభివృద్ధి అవుతుందన్న ఉద్దేశంతో ఇవి డెవలప్ చేయడానికి అని చెప్పి నేను అధికారులందరినీ కూడా తీసుకొని ఈరోజు మన పరిగి పట్టణంలో విస్తృతంగా ఈరోజు.